వస్తూనే ఒక బిగ్ షాట్ కు ప్రయత్నం. And what a start for the captain. Sixer ఇది. మరొక మంచి షాట్ ఇది. అండ్ ఇది కూడా యా ప్రయత్నించాడు కానీ అతని పైనుంచి వెళ్ళిపోయింది బౌండరీ. సిక్స్ తర్వాత ఇక్కడ ఛాన్స్ క్రియేట్ అయింది కొంచెం.
నైస్ ఫ్లిక్ షాట్, బౌండరీ వస్తుంది. Good batting, good over for Warriors. 75 for 2. So మనం మాట్లాడుకోవాలంటే అక్కడ భరత్ మాట్లాడనివ్వట్లేదు. Maximum clean strike, six, what hit.
కానీ మరొక వికెట్ కావాలి. Lalit the most successful bowler. And ఇక్కడ స్క్వేర్లో చక్కగా ఆడాడు. బౌండరీ ఎవరు లేరు. మంచి గ్యాప్ కూడా చూశాడు ఇక్కడ బ్యాటర్.
Poor bowling, bad ball ఇదైతే మాత్రం.
బట్ ఆ వరల్డ్ కప్ ఎవరు మర్చిపోతారు, ఆ రోజుని ఎవరు మర్చిపోతారు? కేఎస్ భరత్ నుంచి ఎక్సలెంట్ షాట్, మాక్సిమం. ఇలాంటి లూజ్నెస్ వేస్తుంటే అలాంటి ఎక్స్పీరియన్స్ బ్యాటర్స్ ఈజీగా బౌండరీ రోప్ దాటిస్తుంటారు. Excellent six, very well played, excellent batting KS Bharat నుండి. పర్ఫెక్ట్గా గ్యాప్లోకి అలా డెఫ్ టచ్ ఇచ్చాడు, ప్లేస్ చేశాడు.
గుడ్ షాట్, చెప్పాను కదా షాట్ ఫోర్స్ చేపిస్తాడని. Over mid off, good timing, powerful shot from Ashwin Hebbar.
Boundary, good looking boundary. Hebbar on fire.
Beautiful cut shot, పర్ఫెక్ట్గా ఆడాడు. ఎంత ఎక్స్ట్రాడినరీగా ఆడాడంటే కట్ షాట్ ఎలా ఆడాలో ఒక్కసారి చూసి నేర్చుకోవచ్చు అన్న విధంగా అశ్విన్ హెబ్బార్ ఇద్దరు కెప్టెన్ వైస్ కెప్టెన్ పోటా పోటీగా.
అండ్ ఇక్కడ నుంచి ఇన్స్పిరేషన్ అవసరం. బట్ దీంట్లో ఒక బౌండరీ లభిస్తుందా? నో ఎఫర్ట్ వృధా అయిపోయింది. చాలా మంచి shot,
Well played, beautiful Ashwin Hebbar. ఏమన్నా షాట్ అది మాత్రం చాలా ఈజీగా అనిపించింది ఆ షాట్లో. పర్ఫెక్ట్ అలా Nataraja shape, Nataraja dance step చూపించాడు మనకు.
కళ్ళు చెదిరే షాట్ అంటుంటాం మనం.
గోదావరి నుంచి వచ్చేస్తుంది ఒక టీం. అండ్ ఇక్కడ గ్యాప్ ఇవ్వకుండా బౌండరీల మీద బౌండరీలు బాదుతూనే ఉన్నాడు హెబ్బార్. అక్కడ చూడండి ఎంత చిరునవ్వులతో ఆనందంగా ఉంది అక్కడ డగౌట్.
Brilliant shot, excellent timing, great effort, but boundary అయితే ఆపలేకపోయాడు Pramod.
Good shot, back to back boundaries. So first ఓవర్లో 2 బౌండరీస్ వచ్చాయి. అండ్ తరుణ్ దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. What a shot, short on pull shot.
అంటే దాన్ని బట్టి టైమింగ్ అండ్ పవర్ చూడండి ఎలా ఉందో చూడండి. ఎక్కువ బౌన్స్ కూడా కాదు, ఫ్లాట్ ట్రజెక్టరీ.
మరొక టవరింగ్ సిక్స్ ఇక్కడ తరుణ్ బ్యాట్ నుండి స్టాండ్స్ లో పడిపోయింది. అండ్ మరొక బిగ్ హిట్, ఇది కూడా సిక్సర్ గా. సో సిక్సర్ల మోత మోగుతూనే ఉంది ఇక్కడ. 5 ఓవర్స్ తర్వాత 76 runs for 1 wicket.
Wow, ఇంకొక బౌండరీ. ఆపేదెవరు? మమ్మల్ని ఆపేదెవరు ఇక్కడ? No chance. ఓ చెప్తూనే ఉన్నాం కదా, batters delight. Spinner, left arm spinner అలా వస్తుంటే జ్యూసీగా ఇలా వేస్తే ఇలా కొడితే డీప్ మిడ్ వికెట్ మీద.
Outside the off stump ఆ సింగిల్తో తరుణ్ తన 50 కూడా పూర్తి చేసుకుంటాడు. ఎక్సలెంట్ నాక్, జస్ట్ 24 బాల్స్లో గ్రేట్ బ్యాటింగ్ డిస్ప్లే. ఈ టోర్నమెంట్లో సెకండ్ 50 అండ్ ఎంజాయ్ చేశాడు.
అండ్ ఇది కూడా బౌండరీకి వెళ్ళిపోతుంది. మంచి స్టార్ట్ తపస్వికి. ఒక వెరీ బిగ్ ఓవర్, 29 రన్స్ వచ్చాయి ఓవర్లో. సో 2 ఓవర్స్ తర్వాత 40 for 1 Lions.
ఆహా, ఇది మాత్రం ఎక్కడుంది? సిక్సర్ అయితే కాదు, వన్ బౌన్స్ బౌండరీ.
మరి ఇది కనెక్ట్ అయిందా? ఎస్, ఇంకొక బౌండరీ. స్విచ్ హిట్లు వస్తున్నాయి, బిగ్ షాట్స్ వస్తున్నాయి. మన దగ్గర బేరాలు లేవమ్మా, బయటికి కొట్టేయడమే అంతే. ఓ ఇది వెళ్ళిందా? వెళ్ళింది. ఇది కూడా వెళ్ళింది. బిగ్ షాట్ కి ప్రయత్నం, మరి ఇది క్లియర్ చేశాడా? ఖచ్చితంగా, నో డౌట్.
తన 50 కూడా పూర్తి చేసుకుంటాడు. దాంతో స్కోర్స్ కూడా ఈక్వల్ అయ్యాయి. తపస్వి 22 బాల్స్లో 52. What a great knock.
ఇది ఫాస్టెస్ట్ 50 కూడా. తరుణ్ మనం చూసాం 23లో, ఇతను 22 డెలివరీస్లో 50 పూర్తి చేశాడు. ఇదే లాస్ట్ బాల్ అవుతుందా? ఎస్. సో దీంతో మ్యాచ్ కూడా అయిపోయింది, బౌండరీ వచ్చింది. ఇన్ స్టైల్ 9 వికెట్స్ తోటి గెలిచారు. 68 బాల్స్ ఉండగానే లయన్స్ అద్భుతమైనటువంటి విజయం సాధించింది.
Lovely lovely shot. ఈసారి వంశీ బ్యాట్ నుంచి ఇద్దరు బ్యాటర్స్ ఎంత స్టైలిష్గా ఆడుతున్నారంటే పోటా పోటీగా, నీ షాట్ స్టైలిష్ అంటే నా షాట్ స్టైలిష్ అన్నట్టు.
ఎప్పుడు మాట్లాడినా కోచింగ్ గురించి మాట్లాడుతూ ఉంటాం. గుడ్ షాట్ వంశీ నుంచి ప్రెషర్ని ఈజ్ చేస్తుంది బౌండరీ. పవర్ ప్లేలో ఆఖరు ఓవర్ ఇది. Powerful shot and super sixer ఇది. Brilliant hit and power play end అవుతూ అక్కడ మాక్సిమం.
ఇక్కడ big shot from Vamshi and clean hit మీరు చెప్పారు. అండ్ ఇక్కడ సిక్సర్ చూసాం.
బ్యాట్స్మెన్ మనం బౌలింగ్ చేయటమే కాదు సుధీర్. అండ్ అక్కడ చూడండి క్లీన్ స్ట్రైక్.
అండ్ ఇక్కడ 6 రన్స్. ఆ టెంపో తోటి అలా ఆ బాల్ బయటికి అలా వెళ్ళిపోయిందన్నమాట. Long on field. Wow, ఇది బౌండరీ వెళ్తుంది. ఎస్, అంతకు మించి 6 రన్స్, ఫ్లాట్ హిట్. చూడొచ్చు, straight to the fielder. And ఇక్కడ మిస్ ఫీల్డ్స్. ఎలా ఇలాంటివి అసలు చేయకూడదు. బ్యాక్వర్డ్ పాయింట్ that ఒక మంచి ఓవర్ ఇప్పటి వరకు.
ప్రశాంతంగా ఉండడు ప్రశాంత్. మరొక హ్యూజ్ హిట్ అతని నుండి, సిక్సర్.
ప్రశాంతంగా
కానీ ఇది రోషన్ నుండి వచ్చింది. రోషన్ నుండి మరొక లాఫ్టెడ్ షాట్. ఇక్కడ ఫీల్డర్ ఉన్నాడు కానీ అతనికి అందదు. సిక్సర్. ఈ ఓవర్లో 2 సిక్సర్స్. ఇక్కడ కొంచెం ఛాన్స్ కనబడింది. ఇదంతా చక్కగా టైమింగ్ చేశాడా? ఎస్, బౌండరీ తర్వాత ఒక హ్యూజ్ సిక్సర్.
మళ్ళీ ఒక షాట్, మ్యాసివ్ మ్యాసివ్ సిక్స్. మరి ఒకసారి మూడో సిక్స్ ఓవర్లో. అండ్ రోషన్
మరి డైరెక్ట్ హిట్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీంతో 50 పూర్తి చేసుకున్నాడు ఇక్కడ రోషన్. అబ్బా, సెలబ్రేషన్ అదిరింది. ఏమబ్బా, ఏమా సెలబ్రేషన్కి మీనింగు?
సరి ఆన్ the pads slog చేశాడు. అండ్ మరొక సిక్స్. సరే రష్, తొందరగా ఫినిష్ చేసి వెళ్ళిపోదామన్న విధంగా ఆడుతున్నారు. సిక్సర్ల మీద సిక్సర్లు. కొంచెం పూలర్ ఉంది, మంచిగా ఫ్లిక్ చేశాడు. అవుట్ ఫీల్డ్ కూడా చాలా క్విక్ గా ఉంది. Fielder long chase and boundary. AndhraPremierLeague season 3లో first runs బౌండరీతో. Beauty beauty, ఏమని వర్ణించాలి ఈ షాట్ ని? జస్ట్ అలా చూస్తూ ఆనందించాలంతే. షేక్ రషీద్ చాలా అందంగా ఎలా ఆడాలో చూపిస్తున్నారు క్రికెట్ షాట్స్.
సో మరి బౌండరీ వస్తుందా? ఎస్, అంతకు మించి 6 రన్స్ తోటి ఓవర్ సమాప్తం. 43 for 1.
Yeah, absolutely 49 మీద ఉన్నాడు షేక్ రషీద్. అండ్ ఆ సింగిల్తోనే తన 50 కూడా పూర్తి చేసుకుంటున్నాడు. First 50 season 3 Andhra premier లీగ్లో coastal riders captain Sheikh Rashid నుండి 13 తర్వాత 94 for 4.
అదిగోండి మాక్సిమం అండ్ క్రౌడ్లోకి.
ఇంకా రిస్క్ నేనే తీసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు ఇక్కడ captain Rashid. Big hit, big shot, cross batted shot అయినప్పటికీ కూడా ఎక్సలెంట్ ఆ ఇంటెంట్ ఉంది. అండ్ తనకి మూడో 6 ఇది. మరి చూద్దాం ఇది కనెక్ట్ అయిందా? ఎస్, కనెక్ట్ అయింది. రషీద్ ఒంటరి పోరాటం చేస్తున్నాడు. తన భుజ స్కంధాల మీద మొత్తం టీంని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకొక 6, నాలుగో 6 తన బ్యాట్ నుంచి. What a shot, one bounce boundary. డప్పు మోత స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కళ్ళని ఆకట్టుకుంటున్నాడు ఈ సీజన్లో కూడా ఈ youngster Rashid.
And clean bowled, లోపలికి వచ్చింది బాల్. What a start ఇక్కడ వైజాగ్. అండ్ సుదర్శన్ అదిరిపోయే స్టార్ట్ ఇచ్చాడు. What a delivery Rakesh.
Extraordinary, ఇంతకంటే బెటర్ స్టార్ట్ మరొకటి ఉండదు. బ్యాట్కి బాల్, ప్యాడ్స్కి గ్యాప్ ఉంది, బాల్ అలా దూసుకెళ్ళిపోయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్యాడ్స్కి తగిలి వెళ్ళిపోయింది. ఫుల్ వన్, కొంచెం బెటర్ ఫుట్ వర్క్ ఉంటే బాల్ మీద ఆడేసేవాడు. అండ్ బాల్ కావాల్సిన డ్యామేజ్ చేసింది.
LBW Kapil and umpire out గా ఇచ్చాడు. సుదర్శన్ మరొక వికెట్ పడగొట్టాడు. So Bezawada Tigers in trouble.
Move అవుతున్నప్పుడు చూడండి, అక్కడే నిలబడి ఆడాడు. అండ్ ఎంపైర్ అయితే ఎలాంటి హెజిటేషన్ లేకుండా ఫింగర్ రేస్ చేశాడు. బెజవాడ టైగర్స్ సెకండ్ వికెట్ కోల్పోయారు. సుదర్శన్కి సెకండ్ వికెట్.
మరి ఇక్కడ ఖచ్చితంగా అయితే ఛాన్స్. ఎస్, ఈసారి well taken, excellent excellent catch, good judgement, superb. Sudarshan ఇంకొక వికెట్, థర్డ్ వికెట్ తనకి.
Good catch there. And అక్కడ బాల్ కాస్త టిల్ట్ అయింది అటు ఇటు, బట్ అయినప్పటికీ under the ball good catch from GMK. సుదర్శన్కి third wicket ఇది. టెరిఫిక్ బౌలింగ్ చూస్తున్నాం.
ఫస్ట్ బాల్ వచ్చి రాగానే క్యాచ్.
మర్లిన్ గోదావరి టైటన్స్కి కొద్దిగా ఆగొచ్చినట్టుంది and good catch. And yes, is out. What a catch, what a start ఇక్కడ. Brilliant, brilliant bowling, brilliant fielding, brilliant catching ఇక్కడ.
ఒక్కసారి, ఇంకొకసారి, వన్స్ మోర్ ప్లీజ్. ఒక్క పక్షిలాగా గాల్లో అమాంతం. ఆహా, ఏం పట్టాడయ్యా. నాకు తెలిసి ఇది బెస్ట్ క్యాచ్ నా దృష్టిలో ఇప్పటి వరకు.
2 runs, 3 balls and clean bowled. Anti climax Shashikant అద్భుతమైన బౌలింగ్.
లయన్స్ కి మాత్రం ఇక్కడ shock. Clean bowled, you miss I hit. KV Shashikanth, the most experienced bowler.
ఆ బిట్ ఆఫ్ ప్రెషర్ క్రియేట్ చేద్దాం అనుకున్నాడు కానీ సాధ్యం కాలేదు. స్లిప్ లో మంచి క్యాచ్. సో దీంతో అర్జున్ టెండూల్కర్ అవుట్ అయిపోయాడు. అజయ్ కి వికెట్ లభించింది.
ఆల్మోస్ట్ వైడ్ లైన్ మీదకి మూవ్ అయ్యాడు. కట్ చేయాల్సింది స్ట్రైట్ బ్యాట్తో ఆడాడు. స్లిప్లో ఫీల్డ్ ఎలాంటి మిస్టేక్ చేయలేదు. Srinivas absolutely amazing.
Out. అనవసరమైనటువంటి షాట్ ప్రయత్నం. సో రిలాసా కూడా అవుట్ అయిపోయాడు ఎవరిని కష్టపెట్టకుండా. సో వికెట్ నెంబర్ 2 ఇక్కడ ఉత్తరాంధ్ర లయన్స్ కు.
రిలాస్ అవుట్ అయిన విధానాన్ని చూస్తే తెలుస్తుంది. చూడండి, చాలా చాలా కేర్లెస్గా బాల్ మీద రాలేకపోయాడు, బాల్ని వాచ్ చేయలేదు, బ్లైండ్ స్వింగ్.
అండ్ ఇక్కడ అవుట్ లాస్ట్ బాల్ కు నో. ఎస్, క్యాచ్ పట్టుకున్నట్టుగా చెప్తున్నాడు. మరొక వికెట్ అండ్ అది కూడా అజయ్ లాస్ట్ డెలివరీ.
ఇది మాత్రం టీజింగ్ డెలివరీ. ఫ్రంట్ ఫుట్లో ఆడదామా వద్దా అనే లోపు బాల్ బ్యాట్కి అలా కిస్ చేస్తూ కీపర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. That's it, curtains.
And ఇక్కడ మరి ఫస్ట్ వికెట్. ఓహోహోహో, ప్రశాంత్ మరి వన్ షాట్ టూ మెనీ ప్రయత్నిస్తున్నారు.
అండ్ ఒక్కొక్కసారి మనం కమెంటేటర్స్ పొగుడుతున్నప్పుడు వాళ్ళు మిస్టేక్ చేస్తుంటారు, మరి అలా జరగలేదు శశి. చక్కటి క్యాచ్ కూడా, వెల్ జడ్జ్ క్యాచ్. సో కావాల్సిన ఫస్ట్ వికెట్ లభించింది. అగైన్ సుదర్శన్ ఫస్ట్ టైం ఆడుతున్నటువంటి గోదావరి టైటన్స్ ఈరోజు. అండ్ మరొక ఓవర్ స్టార్ట్ అయింది సుదర్శన్ నుండి. అపీల్ కూడా, కానీ అంపైర్ మాత్రం తన స్థానం నుండి కదలడం లేదు. ఇంకా అప్పీల్ చేస్తున్నాడు వికెట్ కీపర్. మేబీ ఇక్కడ లగ్ అంపైర్ను డిస్కస్ చేసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
ఫస్ట్ నో బాల్ అయితే కాదు, లీగల్ డెలివరీ. అండ్ అక్కడ ఇన్సైడ్ ఎడ్జ్ క్యాచ్ అయితే క్లీన్గా తీసుకున్నాడు కేఎస్ భరత్. మంచి క్లీన్ క్యాచ్ ఇది.
Umpire decision gone, is gone.
And inside edge clean bowled అయిపోయాడు. సో ప్లేడ్ ఆన్ అయిపోయాడు. సుదర్శన్కు మరొక వికెట్. ఫస్ట్ మ్యాచ్లో ఎలానైతే 3 వికెట్స్ తీసుకున్నాడు, ఇప్పటికే 3 వికెట్స్. ఒక బ్రేక్ త్రూ వచ్చింది. అండ్ that Rohit out అయిపోయాడు, ఇంపాక్ట్ ప్లేయర్.
అండ్ అక్కడ బాల్ ఎక్కువ షాట్ లేదు, పుల్ ఆడడానికి ట్రై చేశాడు రోహిత్. మంచి ఇన్నింగ్స్ ఆడి అవుట్ అయ్యాడు. వెళ్ళిపోను అన్నాడు. అండ్ ఇక్కడ అవకాశం ఉంది, ఫస్ట్ బ్రేక్ త్రూ దొరుకుతుంది తనకి. అండ్ గాన్, మరో వికెట్ కోల్పోయారు ఇక్కడ టైటన్స్. అండ్ ఎర్రా పృథ్వీరాజ్ ఫస్ట్ వికెట్ తనకి.
అది ఎక్స్పీరియన్స్ అంటే.
బట్ త్రూ the line లేదు ఆ షాట్ ఆడటానికి కొంచెం, ఎందుకంటే పృథ్వీకి కొంచెం ఎక్స్ట్రా బౌన్స్ అవుతుంది. అందుకే మీరు చూస్తే extra bounce paid the price. Happy man Prithviraj Erra brilliant catch తీసుకున్నాడు ఈరోజు. అండ్ వికెట్ తను.
అండ్ ఇక్కడ ఛాన్స్ అయితే కనబడుతుంది. ఎస్, మరొక వికెట్ కూడా మీరు అంటూనే ఉన్నారు. అండ్ మరొక వికెట్ సాధించాడు. Wicket number 3.
ఒక ఫాస్ట్ బౌలర్ కావాల్సిన అన్ని అట్రిబ్యూట్స్ ఉన్నాయని షార్ట్ బాల్ అండ్ హరీ చేసేసింది. Too quick for Hemanth Reddy, ఛాన్సే లేదు. తరుణ్ హ్యాపీ ఉంటాడు ఆ క్యాచ్ తీసుకుని. బట్ what a bowler, నేనైతే లవ్ చేస్తున్నా తన బౌలింగ్ని. ఎర్రా పృథ్వీరాజ్.
వికెట్ అన్నారు. ఏంటండి ఇది? డీప్ స్క్వేర్ లెగ్లో ఫీల్డర్ ఉన్నాడు. నేను లేచి వెళ్ళిపోతానండి, నేను లేచి వెళ్ళిపోతాను, మీరు ఒక్కళ్ళు చేసుకోండి. మీరు ఏం చెప్తే జరుగుతుంది ఏంటండి? అక్కడ హైదరాబాద్లో ఓకే, బాంబేలో ఓకే, ఇక్కడ ఆంధ్రలో ఏంటండి మీ పరిస్థితి? ఏంటిది? What is this happening? ఎవరి రెస్పాన్సిబిలిటీ?
నథింగ్, జస్ట్ గేమ్ని రీడ్ చేయటం అంతే. బాల్ బ్యాట్కి తగలట్లేదు. ఓన్లీ ఒకే ఛాన్స్ బాల్ బ్యాట్కి ఎప్పుడు తగులుతుందంటే స్లో రన్ వేస్తే. సో ఆ స్లో రన్ వేస్తాడని తెలుసు, but he couldn't time it. Third wicket పృథ్వీరాజ్కి.
Short ball గాల్లో ఆడాడు, ఇది కూడా చేతుల్లో ఉందా? ఫీల్డర్ కొంచెం లేట్గా రియాక్ట్ అయ్యాడు కానీ పర్ఫెక్ట్గా తీసుకున్నాడు. ఏం జరుగుతోంది ఇక్కడ? Vizag Warriors full on domination. Rayalaseema Kings ఎక్కడో వెనుకబడిపోయారు.
స్ట్రైట్గా లాంగ్ ఆన్ పైనుంచి కొట్టడానికి ట్రై చేశాడు. ఇన్ఫ్యాక్ట్ అనుకున్నది మిడ్ వికెట్ పైనుంచే. బాల్ కాస్త ఫాస్ట్గా వచ్చింది. బట్ ఈరోజు సాకేత్ దగ్గరికి ఎక్కడికి వెళ్తే అక్కడ బాల్ వస్తుంది. టూ గుడ్ ఫీల్డింగ్ చేస్తున్నారు ఈరోజు.
అస్సలు యాక్సెప్టబుల్ కాదు.
Sai కొంచెం ధైర్యం చేసే ప్రయత్నం, కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. సో చాలా మంచి క్యాచ్ జడ్జ్ చేస్తూ సో వికెట్ నెంబర్ 6 కూడా. సో కింగ్స్ యొక్క స్ట్రగుల్ కొనసాగుతూనే ఉంది. అండ్ థర్డ్ వికెట్ తీసుకున్నాడు మల్లికార్జున శశికాంత్.
జస్ట్ 7 పరుగులే. మల్లికార్జున మామూలు కాదు, అక్కడ క్యాచ్ని మెచ్చుకోవాలి. Long off fielder, super catch Manish నుంచి. బిగ్ షాట్కి ప్రయత్నం, మరి వెళ్ళిందా? లేదు. Deep mid wicket fielder, wonderful catch. చాలా సేపు గాల్లోనే ఉంది బాల్.
బట్ ఆ స్వీప్ షాట్ లాగా, పికప్ షాట్ లాగా ట్రై చేశాడు కానీ అనుకున్నట్టు టైం కాలేదు. అది slower one and comfortable catch Tejaswi నుంచి.
ఎస్, మీరు అనుకున్న తరుణం వచ్చేసింది ఈ క్యాచ్ పడితే. ఎస్,
వాసు మాత్రం one of the best fielders in this tournament. Terrific catch, ఎందుకంటే నాకు తెలిసి స్టేడియం రూఫ్ కంటే హైట్ వెళ్ళిపోయింది. Under lights, not at all easy. Great catch from young man, brilliant catch. అదిగోండి అక్కడ సెల్ఫ్ అవుట్ వెళ్ళి స్టంప్స్ని తను తానే, వికెట్ ఇలా కూడా వస్తుందా?
చెప్పినవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎడుటావు అబ్బి నువ్వు. చూద్దాం ఎలా చేశాడు. అబ్బా ఆహా, చాలా వెనక్కి వెనక్కి జరిగాడు. తీరా స్టంప్స్ మీదకి వెళ్ళిపోయాడు. అక్కడ అయ్యప్ప కూడా రిలీజ్ అవ్వాలా. ఓ అవుట్.
Is happy.
మరి ఇంపాక్ట్ ప్లేయర్, మరి అక్కడ పట్టుకో పట్టుకో అంటున్నాడు. చేయి జారేటువంటి అవకాశమే లేదు. అయ్యప్ప ఏమప్పా ఈ పర్ఫార్మెన్సు, సూపర్ సూపర్ పర్ఫార్మెన్స్ ఇక్కడ.
అండ్ అయ్యప్పకి ఇది ఫోర్త్ వికెట్. స్లో బౌన్సర్, చాలా టైం ఉంది బ్యాట్స్మెన్కి, కానీ టైం అవ్వలేదు. సో అయ్యప్పకి fourth wicket, terrific spell, 4 for 21.
Dot ball outside the off stump. Fielder అయితే వెళ్తున్నాడు, క్యాచ్ ఉందా? ఓహో, oh my goodness, wonderful effort. మామూలుగా తీసుకోలేదు క్యాచ్ మాత్రం.
ఓవర్ మిడ్ ఆఫ్ పైనుంచి కొడదాం అనుకున్నాడు, బట్ అక్కడ Hemanth Reddy terrific catch, terrific terrific catch.
Up in the air fielder అయితే ఉన్నాడు, కానీ చేతుల్లో ఉందా? లేదు. Yes, taken. క్రితం ఆపర్చునిటీని మిస్ చేశాడు అండ్ ఈసారి ఎక్సలెంట్ రన్నింగ్ అండ్ అంతే పర్ఫెక్ట్ క్యాచ్.
పూనకాలు లోడింగ్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందంతే. ఆ ఫీల్డింగ్, ఆ క్యాచ్ ఇంకొకసారి చూద్దాం. పరిగెట్టాడు పరిగెట్టాడు పరిగెట్టాడు. ఆహా, ఆ క్యాచ్ లాస్ట్ మూమెంట్ వరకు ఐస్ ఆన్ the ball.
అండ్ ఇక్కడ chance, brilliant caught and bowled from Srinivas.
కానీ అంత ఈజీ కాదు, రిఫ్లెక్సెస్ ఉండాలి, క్విక్ రియాక్షన్ ఉండాలి. What a catch Srinivas. Dancing down, గాల్లో ఉంది, చేతిలో ఉంది and taken. What a catch, amazing. ఒక్క క్షణం క్యాచ్ చేతిలో నుంచి వెళ్ళిపోయిందా అనిపించింది.
బ్యూటిఫుల్ క్యాచ్. ఒక అటాకింగ్ షాట్ ఆడడానికి ట్రై చేశాడు, కానీ ఎస్, అది ఇంటెంట్, ఏదైతే డైవ్ చేయాలో టైమింగ్ అన్ని పర్ఫెక్ట్ ఉండే.
మరి ఇక్కడ ఖచ్చితంగా అయితే ఛాన్స్. ఎస్, ఈసారి well taken. Excellent, excellent catch, good judgement.
Good catch there. And అక్కడ బాల్ కాస్త టిల్ట్ అయింది అటు ఇటు, బట్ అయినప్పటికీ under the ball good catch from GMK. Terrific bowling చూస్తున్నాం.
Slower one up in air, catch ఉందా? Yes, wonderful catch, excellent catch. మామూలు క్యాచ్ కాదు అది, చాలా అద్భుతంగా పిక్ చేశాడు.
అండ్ నేను అనుకుంటాను ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్ కూడా. ఎంత బ్రహ్మాండంగా డైవ్ చేశాడంటే ఫుల్ లెంత్ డైవ్ చేశాడు అండ్ చాలా చక్కగా క్యాచ్ తీసుకున్నాడు.
And yes, is out. What a catch, what a start ఇక్కడ. Brilliant, brilliant bowling, brilliant fielding, brilliant catching ఇక్కడ.
ఒక్కసారి, ఇంకొకసారి, వన్స్ మోర్ ప్లీజ్. ఒక్క పక్షిలాగా గాల్లో అమాంతం. ఆహా, ఏం పట్టాడయ్యా. నాకు తెలిసి ఇది బెస్ట్ క్యాచ్ నా దృష్టిలో ఇప్పటి వరకు.